Hey guys, this is Sunny, welcome back to our channel. So ఈ రోజు వీడియోలో మనం కోనసీమలో ఉన్న ఒక అందమైన ప్రదేశాన్ని చూడబోతున్నాం. అదేంటంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో ఉన్న లొల్ల లాకులు అనమాట. సో అక్కడైతే చాలా సినిమాలు అయితే షూటింగ్ చేశారు. సో అక్కడ వ్యూ అంతా కూడా ఎలా ఉంటుందని మీకైతే నేను క్లియర్గా మన ఛానల్ అయితే చూపిస్తాను. సో దానికంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉండే ఈ లొల్ల లాకులు రావులపల్లి నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటాయండి. అందమైన ప్రకృతిలో బ్రిటిష్ వారు నిర్మించిన ఈ లాకులు చూడడానికి చాలా బాగుంటాయండి. అంతేకాకుండా ఈ లొల్ల లాకుల దగ్గర 150 సినిమాలకి పైగా షూటింగ్లు అయితే చేశారండి. అవి ఏంటో కూడా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఈ వాటర్ అంతా కూడా ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ఒక పెద్ద డెల్టా కాలువ ద్వారా అయితే ఇక్కడికి వస్తుందండి. అలాగే ఇక్కడ జరిగిన సినిమా షూటింగ్స్లో మ్యాక్సిమం ఎక్కువగా సినిమా పాటలు అయితే షూట్ చేశారండి. అవేంటి ఇప్పుడు మనం చూద్దాం. గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్ అండ్ సునీల్ డ్యాన్స్ చేస్తారు కదా, ఆ సాంగ్ అయితే ఇక్కడే తీశారండి. తర్వాత నందమూరి హరికృష్ణ గారు నటించిన సీతయ్య మూవీలో ఒక సాంగ్ అండి. నాగ చైతన్య వెంకటేష్ గారు నటించిన వెంకీ మామ మూవీలో వెంకీ మామ సాంగ్ అండి.
నీ వెచ్చని గుండెలపై ఆడుకున్నది, నీ రక్తం పంచుకున్న.
సేమ్ ఇదే ప్లేస్లో సునీల్ నటించిన అందాల రాముడు మూవీలో ఒక సాంగ్. సేమ్ ఇదే సాంగ్ని పక్కనున్న ఈ లోక దగ్గర కూడా తీశారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది సాంగ్ కాదండి, అత్తిలి సత్యబాబు ఎల్కేజీ మూవీలో ఒక సీన్ అయితే చేశారు ఇక్కడ.
ఏ పంతులు, ఈ గెటప్ ఏంటి?
ఏ పంతులు మోడర్న్ గెటప్ లో ఉండకూడదా? పంచా పిలక జంజం అడ్డనామాలతోనే ఉండాలా?
నిన్ను ఈ గెటప్ లో చూస్తే ఎవడు పంతులు అనుకోడు.
సో ఇప్పుడు చూసే లొకేషన్ దగ్గర అయితే నా ఆటోగ్రాఫ్ మూవీలో ఒక సీన్ అయితే తీశారండి.
ఏరా సీను, స్కూల్ టైం అయింది, నువ్వు రావా?
నాకు ఇంకా టైం అవ్వలేదు, మీరు వెళ్ళండి. రే వీడు.
అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి RX 100 మూవీలో రెప్పల నిండా కలగనకుండా సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ అనమాట. అది కూడా ఇక్కడే షూట్ చేశారు. ఇప్పుడు చూసాం కదా, ఈ సాంగ్ ఏ మూవీలోదో నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
ఇప్పటి వరకు మనం చూసినవే కాకుండా ఇక్కడ ఇంకా చాలా మూవీస్ అయితే తీసారండి. వాటిలో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.